మనం గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు తగ్గించుకోవడానికి వాడేటువంటి వివిధ ఔషధాల ప్రక్రియలు, ఫార్ములాలు తయారీలో మరొక వినూత్నమైన ఫార్ములాని, చాలా త్వరగా పనిచేసేటువంటి ఫార్ములాని ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు మనం తెలుసుకోబోతున్నాం. ఈ ఫార్ములా తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు 5. మరి ఎలా తయారు చేసుకోవాలంటే, శొంఠి పొడి ఒక 10 గ్రాములు తీసుకోండి. రెండవ పదార్థంగా సోంపు గింజలను వేయించి చేసినటువంటి పొడి. ఈ సోంపు గింజల పొడి ఒక 50 గ్రాములు తీసుకోవాలన్నమాట. శొంఠి పొడి 10 గ్రాములు అయితే సోంపు గింజలను వేయించి చేసినటువంటి పొడి ఒక 50 గ్రాములు తీసుకోవాలి. మూడవ పదార్థంగా జీలకర్రను వేయించి చేసినటువంటి చూర్ణం. ఈ జీలకర్రను వేయించి చేసినటువంటి చూర్ణం కూడా ఒక 50 గ్రాములు తీసుకోవాలన్నమాట. అట్లే నాలుగవ పదార్థంగా కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం. మరి ఆ యొక్క కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోవాలన్నమాట. చివరగా సైంధవ లవణ చూర్ణం, మీకు అందరికీ తెలుసు కదా. ఈ సైంధవ లవణ చూర్ణం కేవలము 10 గ్రాములు మాత్రమే కలుపుకోవాలి. బ్రహ్మాండమైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు ఔషధాన్ని మనం రెడీ చేసుకుంటున్నాం అన్నమాట. ఈ యొక్క ఔషధాన్ని మనం ఈ పద్ధతిలో తయారు చేసుకుని వాడుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ సంబంధించినటువంటి అన్ని ఇంచుమించు అన్ని రకాలైన లక్షణాలు, అంటే నోట్లో నీళ్లు ఊరడము, కడుపులో మంటగా ఉండడము, కడుపు నొప్పిగా ఉండడము, వికారంగా ఉండడము, వాంతికి వచ్చినట్టు ఉండడము, కడుపు ఉబ్బరంగా ఉండడము, విరేచనాలు సరిగ్గా కాకపోవడము, ఒక్కొక్కసారి విరేచనాలు ఎక్కువ 3-4 సార్లు విరేచనాలు అవుతుండడము, అసంపూర్తిగా ఉన్నటువంటి విరేచనాలు అవుతుండడము, విరేచనం అయినప్పుడు పూర్తిగా మల విసర్జన జరిగినట్లు భావన కాకుండా లోపల ఏదో మిగిలిపోయినట్లు అనిపించడము, ఇలాంటి అన్ని లక్షణాలను కూడా చెక్ పెట్టేందుకు మనం ఈ 5 పదార్థాలతో కలిపి ఔషధాన్ని తయారు చేసుకోవడం వల్ల చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అలాంటి 5 పదార్థాలతోనే మనం బ్రహ్మాండమైనటువంటి ఔషధాన్ని మనం ఇప్పుడు తయారు చేసుకోవడం జరిగిందనమాట. చూశారు కదా, ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క చూర్ణాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి, అదేవిధంగా రాత్రి ఒక్కసారి, ఆహారం తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత వాడుకోవాలి. ఎలాగంటే 50 నుంచి 100 మిల్లీలీటర్ల పల్చటి తాజా మజ్జిగ ఈ విధంగా తీసుకోండి. 50 నుంచి 100 మిల్లీలీటర్ల పల్చటి తాజా మజ్జిగ ఈ విధంగా తీసుకొని ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం కేవలము అర టీ స్పూన్ అంటే 2.5 గ్రాము చూర్ణాన్ని ఇందులో కలిపేసేయాలి. మజ్జిగ కూడా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు తగ్గేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. మజ్జిగలో కలపడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు బ్రహ్మాండమైనటువంటి తక్ర పానీయం, తక్రం అంటే మజ్జిగ, మజ్జిగ పానీయం రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క ఔషధాన్ని ఇంతకుముందు చెప్పినట్లు ఉదయం పూట సేవించాలి, అదేవిధంగా రాత్రిపూట కూడా సేవించాలి. బెనిఫిట్స్ ఎన్నో ఉంటాయి కాబట్టి మరి ఇలాంటి పదార్థాలను వాడుకొని ఆ సమస్య నుంచి బయటపడమే కాకుండా చక్కటి ఆరోగ్యాన్ని, నిండు నూరేళ్ల ఆరోగ్యాన్ని కూడా మనం సొంతం చేసుకునేదానికి అవకాశం ఉంటుంది.